ముప్పై నలభై ఏళ్ల క్రితం మాట. టీవీ వచ్చిన కొత్తల్లో ఊరికి ఒకటి రెండో ఉండేవి. శుక్రవారం రాత్రి చిత్రలహరి, శనివారం సాయంత్రం హిందీ సినిమా, ఆదివారం సాయంత్రం తెలుగు సినిమాలకు ఉన్న డిమాండ్ అంతా ఇంతా కాదు. ఒక ఆదివారం ఉదయం వచ్చిన రామాయణం, మహాభారతం కోసం పిల్లలు, పెద్దలు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసేవారు. టీవీ ఉన్న ఇంటికి ఆ చుట్టుప్రక్కల వారంతా ఆ కార్యక్రమాలు వచ్చే సమయానికి చేరిపోయేవారు. వారం మొత్తానికి ఇదే వారి వినోదం. వీటిని చూసి వీటిపై స్కూళ్ళలో పిల్లలు చర్చలు పెట్టేవారు. టెలివిజన్ దినోత్సవం ఇప్పుడు మనం ఎప్పుడు కోరుకుంటే అప్పుడు వినోదాన్ని కావలసిన భాషలో అందించే ఛానళ్లు అనేకమున్నాయి. రిమోట్లో ఛానళ్లు మారుస్తూ ఇరవై నాలుగు గంటలు టీవీలకు అతుక్కుపోయి చూసేలా నిరంతర కాలక్షేపానికి లోటు లేని రోజులివి. కానీ అరవై ఐదు సంవత్సరాల క్రితం సినిమా తప్ప ఎలాంటి ఎంటర్టైన్మెంట్ లేని రోజులో ప్రజలకు దృశ్య శ్రావణ భాగ్యాలను కలిగించింది టెలివిజన్. గ్రామాల్లో మోతబరువులు, భాగస్వాములు, జమీందారులు ఇళ్లలోనే టీవీలు ఉండేవి. ప్రజలు చూసే విధంగా ఇంటి అరుగుపైనో, గ్రామ చావిడిలోనో టీవీలు ఏర్పాటు చేసేవారు. గుండమ్మ కథ చిత్ర టైటిల్ సాంగ్ సంగీతంతో మొదలయ్యే చిత్రలహరి కార్యక్రమం, హిందీ సినిమా పాటల చిత్రహార్, రామాయణం, మహాభారతం, మాల్గుడి కథలు చూసేందుకు పెద్దలు, పిల్లలు, మహిళలు ముందుగానే వంట వార్పు కార్యక్రమాలు పూర్తి చేసుకుని టీవీ ముందు చతికిల పడేవారు. ప్రతి శుక్రవారం చిత్రలహరి కార్యక్రమంలో ప్రసారం చేసే ఆరు పాటల కోసం సాయంత్రం ఏడు గంటలకే టీవీల ముందు పడిగాపులు కాసేవారు.
ఈరోజు టెలివిజన్ డే సందర్భంగా ఆ, సభ్యులందరికీ నమస్కారం. రోజు రోజుకు టెక్నాలజీ మారుతుంది. పాత టెక్నాలజీ పై కొత్త టెక్నాలజీ వస్తుంది. ఈరోజు టీవీ లేని ఇంటి అనేది ఏది లేదు. ప్రతి ఒక్కరూ టీవీ ఉంటేనే సీరియల్ కానీ ఏవి కానీ ఆడవాళ్లకు ఇదొక ఇదైపోయింది. వాళ్ళ నుండి మేము కూడా బతుకుతున్నాం కాబట్టి వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందులో చిత్రలహరి అది చూసేవాళ్ళు.
ఆ, ఆ కాలంలో రామాయణము, చిట్లహరి అటువంటివి చూసేది. ఆ ఆ కాలం పోయింది ఇప్పుడు. ఇప్పుడు పోయిన తర్వాత లేడీ విలన్స్ ఎక్కువైపోయారు. సీరియల్ లేడీ విలన్ సీరియల్స్ ఎక్కువగా వస్తున్నాయి.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.